వివిధ రకాల చలనాలు, Types of Motion. మనం చుట్టూ ఉన్న వస్తువులు వివిధ రకాలుగా ఎలా చలిస్తాయో లేదా కంపిస్తాయో మీరు ఎప్పుడైనా గమనించారా? ఇవే కాకుండా మీరు గమనించని మరికొన్ని చలనాలు కూడా ఉంటాయి. ఇప్పుడే మనం వస్తువులు వివిధ రకాలుగా కదలడాన్ని లేదా చలించడాన్ని చూసాం. కానీ ఏదైనా వస్తువు చలిస్తూ ఉంది లేదా కదులుతూ ఉంది అని మనకెలా తెలుస్తుంది? ఇప్పుడు మీరు అనవచ్చు, ఇది ఎంత తెలివి తక్కువ ప్రశ్న అని. కానీ ఇది కనిపించినంత సులభమైనది కాదు. ఇప్పుడు టేబుల్ మీద ఉన్న ఈ గ్లాసును చూడండి. ఇది చలిస్తుందా? ఇప్పుడు చెప్పండి, ఇది చలిస్తుందా? ఏం దొరికిపోయారు కదా. దీనర్థం ఈ సమాధానం మీరు టేబుల్కు సంబంధించిన గ్లాసు చలనాన్ని చూస్తున్నారా లేదా చుట్టుపక్కల వస్తువులకు సంబంధించి చూస్తున్నారా అనే దానిపైన ఆధారపడి ఉంటుంది. చలనాన్ని మనం ఎల్లప్పుడూ వేరొక దానికి సంబంధించి వివరిస్తాం. అంటే ఏదైనా వస్తువు మరొక వస్తువు వలన ఎలా చలిస్తుంది లేదా కదులుతుంది అని చెప్తుంది. ఇది మనం జరుగుతున్న చలనాన్ని ఎక్కడి నుంచి చూస్తున్నాము అనే దానిపై కూడా ఆధారపడి ఉంటుంది. ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి వెళ్ళడం రేఖీయ చలనం. ఈ రకమైన కదలికలో వస్తువులు ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి కొన్నిసార్లు వస్తువులు ఒక సరళ రేఖలో వెళతాయి, కానీ చాలా వరకు మనం చూసిన చలనం సరళ రేఖలో ఉండదు.
కదులుతూ వెళతాయి.
వస్తువులు తరచుగా వక్ర మార్గంలో కదులుతూ ఉంటాయి. ఈ బౌన్స్ అవుతున్న బంతిని వెనక నుండి చూస్తే ఎలా ఉంటుందో ఊహించుకోండి. ఏదైనా నాలుగు వైపులా తిరగడం వృత్తాకార చలనం మరియు భ్రమణం. బొంగరం తిరుగుతూ ఉండడం మీరు చూసే ఉంటారు. మనమందరం ఒక బంతి కూడా రౌండ్ రౌండ్గా తిరుగుతూ ఉండడం చూస్తూ ఉంటాం. మనం ఏం చూస్తాం? ఇవి రెండు వేర్వేరు చలనాలు. బొంగరం లేదా బంతి దాని స్థానం నుంచి కొద్దిగా పక్కకి జరిగిపోతుంది, కానీ అది తన చుట్టూ లేదా దాని అక్షం చుట్టూ చాలా వేగంగా తిరుగుతుంది. కానీ మనం బొంగరం లేదా బంతిని పైనుంచి చూసినప్పుడు అది ఇలా కనిపిస్తుంది మరియు మనం అది దాని అక్షం చుట్టూ తిరుగుతుంది అని చెప్తాం. ఇప్పుడు ఈ పిల్లలను చూడండి. మీరు కూడా ఈ ఆట ఆడి ఉంటారు, కానీ దాన్ని ఏమంటారని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇది భ్రమణమా లేదా చుట్టూ తిరగడమా? ఒక్కసారి ఆలోచించి చూడండి. మీరు ఆలోచిస్తున్నప్పుడు ఈ అబ్బాయిని చూడండి.
అతని దగ్గర ఒకదానికి ఒక చివర రాయి కట్టుంది మరియు ఆ రాయి అతని వేళ్ల చుట్టూ వృత్తాకారంలో తిరుగుతోంది. మన భూమి కూడా బంతిలా గుండ్రంగా ఉంటుంది. ఇది దాని అక్షం మీద తిరుగుతుంది. భూమి దాని అక్షం ఇరవై నాలుగు గంటలకు ఒక భ్రమణం పూర్తి చేస్తుంది. భూమి సూర్యుని చుట్టూ కూడా తిరుగుతుంది మరియు ఒక సంవత్సరంలో అంటే మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఒక భ్రమణం పూర్తి చేస్తుంది. కాబట్టి భూమి రెండు విధాలుగా చలిస్తుందని మనం అంటాం. ఒకటి దాని అక్షం మీద తిరగడం, అంటే దాని అక్షం చుట్టూ వృత్తాకార చలనంలో తిరగడం, మరియు మరొకటి సూర్యుని చుట్టూ వృత్తాకార మార్గంలో తిరుగుతుంది. కానీ సూర్యుడు మరియు ఇతర గ్రహాలతో పాటు భూమి కూడా గెలాక్సీ చుట్టూ తిరుగుతుందని మీకు తెలుసా? మరియు ఈ గెలాక్సీ కూడా నిరంతరం తిరుగుతుంది లేదా చలిస్తుంది. ఎందుకు? మీ మనస్సు కూడా తిరుగుతోందా? అనగా కళ్ళు తిరుగుతున్నాయా? సరే సోదరా, భూమికి తిరిగి వద్దాం. తదుపరి చలనం లోలకం యొక్క చలనం, అంటే డోలనం. మీరు ఒక లోలకం చూశారు. అది ఎలా కనబడుతుంది?
దాని ఒక చివర కట్టివేయబడి ఉంది.
ఇది స్థానం మార్చదు లేదా బొంగరం లేదా సూర్యుని చుట్టూ తిరిగే భూమిలాగా దాని అక్షం మీద తిరగదు. ఇప్పుడు మీరు లోలకాన్ని ఒకవైపు నుంచి చూస్తే మీకేం కనిపిస్తుంది? మీరు లోలకం యొక్క బరువు లేదా బాబ్ పైకి కిందకి కదులుతున్నట్టు మాత్రమే చూస్తారు. కంపనం. మీరు ఒక ఖాళీ స్టీల్ లేదా లోహపు పాత్రను చెంచాతో కొట్టి ఆపై దాన్ని తేలికగా తాకితే మీరు కంపనాలను అనుభూతి చెందొచ్చు. మీరు పాత్రను కొట్టిన తర్వాత చేసే శబ్దాన్ని కూడా మీరు వినవచ్చు. కంపనాలు ధ్వని ఉత్పత్తి చేస్తాయి. మన సంగీత వాయిద్యాలు కూడా కంపనాల ద్వారా సంగీతాన్ని ఉత్పత్తి చేస్తాయి. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే రెండు చివర్లలో కట్టిన తీగలు రెండు చివర్ల మధ్య కంపిస్తాయి. కానీ ఇది ఎందుకు తరంగాలలాగా కనిపిస్తుంది? ఈ తరంగాల గురించి మనం ఈరోజు కాదు, మరొక రోజు తెలుసుకుందాం. ఇప్పుడే మనం వివిధ రకాల చలనాలని పరిశీలించాం. వాటిని మళ్ళీ ఒక్కసారి చూద్దాం రండి. రేఖీయ చలనం. దీనిలో వస్తువులు ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి సరళ రేఖలో లేదా వక్ర మార్గంలో కదులుతాయి. వృత్తాకార చలనం. ఒక కేంద్రం చుట్టూ వస్తువులు వృత్తాకార మార్గంలో కదులుతాయి. భ్రమణం. ఇక్కడ వస్తువులు వాటి స్థానంలోనే ఒక అక్షం చుట్టూ తిరుగుతూ ఉంటాయి. డోలనం. వస్తువులు ఒక బిందువు వద్ద స్థిరంగా ఉండి రేఖ యొక్క ఒక వైపు నుంచి మరొక వైపుకు కదులుతూ ఉంటాయి. కంపనం. ఇది ఒక రకమైన డోలనం. దీనిలో వస్తువులు ఒక సూచన రేఖ లేదా బిందువు చుట్టూ ముందుకు వెనుకకు కదులుతాయి.
ఇప్పుడు మీరు ఈ రకమైన కదలికల గురించి తెలుసుకున్నారు. మీరు దేనికోసం ఎదురు చూస్తున్నారు? మీ చుట్టూ ఉన్న ప్రపంచంలో వాటిని కనుగొనడానికి ప్రయత్నించండి.